హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే పత్తి గింజలు పెట్టబోయినాం. అక్కడనైతే అల్లనేరేడు పండ్ల చెట్టు ఉంది దగ్గరనే. కానీ పత్తి గింజలు వేయడం పొద్దుగాల అయితే పోయి తెంపుకొని వద్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ అసలు గింజలు పెట్టడం అయితే తొందర కాదు, ఎట్లాగో ఈవినింగ్ అయిపోతుంది, ఇంకా టైం ఉండదని చెప్పేసి ఆ తమ్ముడిని అయితే పంపించినాము. అక్కడికి వెళ్ళి మేము లంచ్కి వచ్చేసరికి ఇక అల్లనేరేడు పండ్లు అయితే తెంపుకొని వచ్చినాక ఆ పిన్ని అయితే అందరికీ మనిషికి కొన్ని కొన్ని పాలు అయితే పెట్టింది. అవైతే అప్పుడే తెంపిన చెట్టు మీద పండ్లు తింటుంటే మస్తు టేస్టీగా అనిపించినాయి. ఇవాళ నా చిటితల్లికి కూడా తీసుకొని పోతున్నా. ఇవైతే హెల్త్కి కూడా చాలా మంచిది. మా ఊరోళ్ళు అయితే మస్తు మంది తెంపుకొని పోయినా ఆ చెట్టు మీద పండ్లు ఒడవనే ఒడవట్లేవు. నాకు ఇవాళ కూళ్ళు వచ్చేసి ఎంత పడతాయంటే ఎకరానికి ఏడు వందలు, ఆరు ఎకరాలు పెట్టినాం మేమైతే ఎనిమిది మందిమి. ఎన్ని ఎంత కూలి పడుతుందో ఇవాళ కామెంట్ చేయండి మాకు. పొద్దున్నాక గింజలు పెట్టాలంటే మస్తు నడుములు గుంజుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.